నమస్కారం, నా పేరు Mudigonda Rambabu, భద్రాద్రి కొత్తగూడెం జిల్లా. ఈరోజు బూర్గంపాడు మండలం గౌతపూర్ నగర్ కాలనీ వచ్చినాం. మన రజకుడు వెంకన్న ఆటో డ్రైవరు తన జీవనశైలి కోసం ఈ ఆటో నడుపుకుంటూ జీవిస్తున్నాడు. నిన్న సాయంత్రం 5:30 గంటల సమయంలో ఇదే గ్రామానికి చెందిన కొండ రాకేష్, కొండ నాగేశ్వరరావు, సుశీల వాళ్ళ కుమారుడు, ఇంకో వాళ్ళ తండ్రి పేరు ఏంటమ్మా? నాగేశ్వరరావు కుమారుడు రాకేష్, నాకు ఆటో కిరాయి ఉంది, సీతారామనగరం వస్తావా అని చెప్పేసి అడగటం జరిగింది. దాంట్లో భాగంగా నేను 5:30 గంటల సమయంలో తన ఇంట్లో ఉన్న డీజిల్ తీసుకొచ్చి ఆటోలో పోసుకొని సీతానగరం వెళ్ళి అక్కడ ఆటో కిరాయి పని అయిపోయిన తర్వాత ఇంటికి తీసుకురావడం అయింది. ఈ ఊర్లోకి వచ్చిన తర్వాత రాత్రి 9:30 సమయంలో మన వెంకన్న, అయ్యా నేను కిరాయి చేశాను కాబట్టి నాకు మరి కిరాయి డబ్బులు ఇవ్వమని అడగడం జరిగింది. మరి ఆ కిరాయి డబ్బులు ఇచ్చే సమయంలో ఈ రాత్రి అయింది, రేపు పొద్దుట రమ్మని అనటం వల్ల మన వెంకన్న నమ్మి ఉదయం 9:30 సమయంలో పోతే ఉంటాడో ఉండడేమో అని పొద్దున్నే 5 గంటల టైంలో వాళ్ళ ఇంటికి వెళ్ళి, బాబుగారు మరి మా కిరాయి డబ్బులు ఇవ్వాలి కదని చెప్పేసి అడగటం జరిగింది. ఆ సమయంలో అదే ప్రాంతంలో నాగేశ్వరరావు, రాకేష్, వాళ్ళ భార్య సుశీల వీళ్ళందరూ కలిసి అక్కడే నుంచొని, నువ్వు పొద్దున్నే మా ఇంటికి వచ్చి డబ్బులు అడుగుతావా? ఇక్కడ డబ్బులు అడిగే అర్హత నీకుందా? మేమేంటి, మా హోదా ఏంటి? మమ్మల్ని అడిగే నాదుడు ఈ ఊర్లో ఉన్నాడా? నువ్వు మాట్లాడుతున్నావు, మేము ఇచ్చినప్పుడు తీసుకోవాలా? ఆఫ్టర్ ఆల్ సాకలోడు అని చెప్పేసి నోటికొచ్చిన మాటలు మాట్లాడి తను డబ్బులు ఇవ్వకుండా మానేయాలని ప్రయత్నం చేసిండు. లేదు, కరాఖండిగా నేను రోజువారీ పని చేస్తే తప్ప నాకు వెళ్ళదండి, నాకు డబ్బులు ఇవ్వాలంటే అదిగో నా ఇంటి ముందు బండి ఉంది పట్టుకుపో, డబ్బులు ఇచ్చి తీసుకొచ్చుకుంటున్నా అని చెప్పేసి నిర్దాక్షిణ్యంగా మాట్లాడితే, మీకే అంత పౌరుషం ఉంటే మాకు ఇవ్వాల్సిన రోజువారీ వెళ్ళాల్సిన కిరాయి డబ్బులు మీరు వచ్చే తీసుకెళ్ళండి అని చెప్పేసి మనోడు పక్క బజార్లో ఉన్న తన ఇంటికి తీసుకొచ్చి ఆడ పెట్టడం జరిగింది. తను పౌరుషంగా అన్నందుకే మావాడు తీసుకొచ్చిండు. కానీ 11 గంటల సమయంలో, 10:30 11 గంటల సమయంలో ఒక ముఠా మందిగా ఇంట్లో ఉన్న వ్యక్తులు అందరూ కలిసి మన వెంకన్న ఇంటి మీద దాడి చేసి వీడు డబ్బులు ఇస్తామని బయటకు పిలిచి తల మీద కర్ర తీసుకొని బాదటం జరిగింది. మరి వెంకన్నకి విపరీతమైన దెబ్బలు జరిగినాయి, రక్తస్రావం జరిగింది. మరి ఈ విషయం మీద స్థానిక పోలీస్ స్టేషన్లో కుటుంబ సభ్యులందరూ కలిసి ఫిర్యాదు ఇవ్వడం జరిగింది. అడ్డుపోయిన తన భార్యను కొట్టడం జరిగింది. మరి ఈ చెయ్యి ఈ విధంగా వాసింది. ఈ అగ్ర కులాలకు చెందిన అగ్రకుల పెత్తనదారులు ఈ రజకులు అంటే వీళ్ళని వెనక ఎవరు లేరు, మరి వీళ్ళు కాపాడే నాదులు లేడు. కాబట్టి వీళ్ళకి దిక్కెవరు అని చెప్పేసి ఈ ఆటో కిరాయి పని చేసుకునే మా వెంకన్నను కొట్టడం అనేది ఎంత సమంజసం? సమాజంలో ఇట్లా కిరాయిలకు పోయిన వాళ్ళందరినీ కొడితే ఆటో డ్రైవర్లందరూ యూనియన్లు ఏమైపోతున్నాయి? మరి ఆటో కిరాయిలు నడుపుకునే వాళ్ళ భవిష్యత్తు ఏంటి? మరి పోలీసు వారు నిమ్మకు నీరెత్తినట్టున్నారు. ఈ కేసు మీద వెంటనే పరిశీలన చేయాలా, వీళ్ళని పిలిపియాలా, అవతల అటెంప్ట్ మర్డర్ కేసు పెట్టి మా వెంకన్నకి న్యాయం చేయాలని చెప్పేసి జిల్లా అధ్యక్షుడిగా నేను కోరుకుంటున్నాను. లేని పక్షంలో ఈ బూర్గంపాడు మండలంలో జిల్లాలో ఉన్న రజకులందరినీ పోగేసి భారీ స్థాయి ఆందోళన చేసి ఎస్పీ గారు వచ్చేదాకా లెగమని చెప్తున్నాం. అయ్యా ఎస్ఐ గారు, ఈ సమస్యను మీరు పరిష్కరించాలి. ఇతను తలబగలగొట్టి ఒక అటెంప్ట్ మర్డర్ చేసే మా వ్యక్తిని మరి మీరు సామాన్యులుగా వదిలేస్తే మేము ఊరుకునేది లేదు. మా వాడు లెగిస్తే ఇదే జీవనోపాధి చేసుకుని బతికే వ్యక్తి. మరి ఈ ఆటో గిట్ట ఈ కిరాయిలు గిట్ట లేకపోతే వీళ్ళ కుటుంబం వెళ్ళే పరిస్థితి లేదు. అడ్డొచ్చిన భార్యను కొట్టే, ఇంట్లో ఉన్న వాళ్ళని కొట్టే, ఏ దిక్కు లేక అరవటం మొదలు పెడితే బజార్లో ఉన్న వాళ్ళందరూ వచ్చేసి అడ్డుకునే పరిస్థితి వచ్చింది. వాళ్ళని చూసి పారిపోవాల్సిన పరిస్థితి వచ్చింది. మరి పోలీస్ స్టేషన్కి వెళ్ళి దరఖాస్తు ఇచ్చారు, కనీసం ఎఫ్ఐఆర్ నమోదైందా లేదా అన్నది కూడా ఇంకా క్లారిటీ లేదు. మేము దయచేసి చెప్తున్నాం, బూర్గంపాడు ఎస్ఐ గారు నమస్కరించి తెలియజేయమనగా వెంటనే వాళ్ళ మీద ఎఫ్ఐఆర్ చేయాలి. లేని పక్షంలో మేము ఆందోళన కార్యక్రమం చెప్తున్నాం చెప్పేసి తెలియజేస్తున్నాం. ఈ కుటుంబానికి రజక వృద్ధాల సంఘంగా జిల్లా అధ్యక్షుడిగా నేను చెప్తున్నా, మేము మొత్తం అండగా ఉంటాం, వాళ్ళకి న్యాయం చేసేదాకా పనిచేస్తామని చెప్పేసి తెలియజేస్తున్నాం. జై రజక, జై రజక, న్యాయం చేయాలి వెంకన్న గారికి, అదేవిధంగా ఏం జరిగింది అనేది వెంకన్న గారి కుటుంబంలోనే మనం వారిని కూడా రెండు ముక్కలు అడిగి చేద్దాం.
జై రజక, జై రజక. న్యాయం చేయాలి, న్యాయం చేయాలి.
చేసిన వ్యక్తుల మీద కేసు పుటప్ చేయాలి, అటెంప్ట్ మర్డర్ కేసు పెట్టాలి, వాళ్ళ కుటుంబానికి ప్రభుత్వం అన్ని విధాలుగా సాయం చేసేటట్టు పనిచేయాలని చెప్పి కోరుకుంటున్నాం. వెంకన్న, మీరేం బాధపడకండి అమ్మా, మీ కుటుంబానికి మేమున్నాం. పూర్తి స్థాయిలో మీ కేసు పోలీసు వారు పెట్టి వాళ్ళని జైలుకి పంపేదాకా మీ వెనుకుంటామని చెప్పేసి తెలియజేస్తున్నాం. అమ్మ, ఏం జరిగింది చెప్పండి మీ మాటల్లో.
ఫస్ట్ ఇంటికి వచ్చిన అన్నయ్య, ఇంటికి వచ్చి ఏడమ్మా యాంకన్నా మరి డబ్బులు ఇవ్వాలా, ఇది బండి తీసుకుని వచ్చిండని అన్నాడు. అంటే లేడన్నయ్య, మరి బండి అయితే ఏడే ఉంది కానీ నువ్వు డబ్బులు ఇచ్చి బండి తీసుకొని పో, నాకైతే తెలియదు, మళ్ళీ నీకు బండి నేను ఇచ్చిన అనుకో నన్ను కొడతారు, నువ్వు డబ్బులు ఇచ్చి బండి తీసుకొని పో, కిరాయి ఎంత కూడా నాకు తెలియదు, మీరు మీరు మాట్లాడుకుంది నాకు తెలియదు అని చెప్పింది. అని అంటే అది ఆగు, ఈయన్ని ఇవాళ బతుకురా, ఇవాళ ఈడు బతకడం, ఈయన వచ్చాక ఈయన వాయి తీయాలా, అప్పుడు బండి పట్టుకొని పోవాలా, ఈయన వాయి తీసాక మేము పట్టుకొని పోతాం బండి అని తిట్టుకుంటూ వెళ్ళిపోయాడు. వెళ్ళిపోయి వాళ్ళ పెద్ద కొడుకు, చిన్న కొడుకు, భార్య నలుగురు వచ్చారు. నలుగురు వచ్చేసి డబ్బులు ఎత్తండి కావాలనుకొని నేను అనుకున్నా, బయటకు వస్తున్నా, ఈయనేమో అటు నుంచి వస్తాడు. వచ్చి వాళ్ళకి నేను డోర్ తీయంలోనే ఇంకెమ్మటే కర్రలే పట్టుకొని కొడుతున్నా, ఇంట్లో పోయిండు పూలు తీస్తానని. మాయి మొన్ననే కొనుక్కొచ్చుకున్నాం మేము ఫోన్లు, అప్పులు సప్పులు చేసుకొని. మా ఫోన్లు ఎత్తుకుపోయి ఇప్పుడు దెబ్బలాట ఉరికొచ్చి కొట్టి మా ఫోన్లు తీసుకొని పోతానంటున్నావు నువ్వు. ఆ ఫోన్లు తీసుకుంటే మేము ఇప్పుడు కొనుక్కోలేదువా? నువ్వు నడు బయటకు, మా ఇంట్లోకి ఎందుకు వచ్చినావు? నువ్వు డబ్బులు ఇచ్చి బండి తీసుకొని వెళ్ళు అని అన్న నేను. అన్నందుకు ఇక ఇంట్లో కాడ అలా బయటకు వచ్చి ఇక ఈయన మీద కర్రలు తీసుకుని కొడుతూనే ఉండే అసలు పడేసి పడేసి.
ఇవాళ అడిగిన పాపానికి ఇంట్లో నుంచి డబ్బులు ఇస్తానని బయటికి పిలిచి మన వెంకన్నని, వెంకన్న భార్యని, అడ్డొచ్చిన పెద్దలను కూడా చేసుకోవాల్సిన పరిస్థితి వచ్చింది. మరి ఇట్లా చేసుకున్న వ్యక్తిని మనం ఇట్లనే వదిలేస్తే రేపు ఒక క్రూర మృగంగా గ్రామంలో రౌడీయిజం చేసి రాజరిక లక్షణాలు తీసుకొచ్చే పరిస్థితి వస్తుంది. కాబట్టి వెంటనే వాళ్ళని కస్టడీలో తీసుకొని మా వెంకన్న కుటుంబానికి న్యాయం చేయాలని, వాళ్ళ మీద అటెంప్ట్ మర్డర్ కేసు బుక్ చేయాలని చెప్పేసి, ఒక ఇంటి మీద దౌర్జన్యం చేసి కులం పేరుతో దూషించి కొట్టినందుకు వారిని కస్టడీలో తీసుకోవాలని చెప్పేసి పోలీసు వారికి విన్నవిస్తున్నాం. లేని పక్షంలో జిల్లాలో రజకులను అందరినీ పోగేసి ఆందోళన కార్యక్రమం చేపడతామని చెప్తున్నాం అని చెప్పేసి తెలియజేస్తున్నాం. అమ్మ, మీ కుటుంబంగా భయపడాల్సిన అవసరం లేదు. రజక ఉద్ధారణ సంఘంగా జిల్లా అధ్యక్ష కార్యదర్శులుగా మేము వస్తాం. మీకు కావాల్సినంత న్యాయం చేసే విధంగా మాట్లాడతాం. రాని ఎడలో ఏ విధంగా ఏది చేస్తే మనకు ఉపయోగపడుతుంది అనేది మేము చూస్తాం. వీరి వెనక, వీళ్ళ కుటుంబం వెనక ఆర్థిక వనరులు లేవని, వీళ్ళకి ఎటువంటి వారికి సపోర్ట్ ఎవరు అనుకోవటం అనేది అవివేకం. ఈ భద్రాద్రి కొత్తగూడెం జిల్లాలో ప్రతి రజకుడు ఒక రజకుడు వెనక ఉన్నారనేది అర్థం చేసుకోవాలా. ఇక రానున్న కాలంలో ఎవరైనా దాడులు చేస్తే ఖచ్చితంగా మేము అందరం ఏకతాటి మీద పనిచేస్తామని తెలియజేస్తున్నాం. జై రజక!
జై రజక!
జై రజక!
జై రజక!
ఈ బ్రష్ తోమేదేనా?
కర్రలు కూడా.
దేనికని కప్పు.